Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, జుట్టు సమస్యలతో బాధపడే వారికి ఒక మంచి హెయిర్ గ్రోత్ ప్యాక్, అది కూడా కరివేపాకుతో హెయిర్ గ్రోత్ జెల్ అనేది నేను చూపించబోతున్నానండి. మరి దీన్ని ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే ముందు వంద మందికి తొంభై మంది ఈ జుట్టు సమస్యలతో బాధపడుతున్నారండి. మరి ఈ జుట్టు సమస్యలు అనేది మనకు రకరకాలుగా ఉంటాయి. కొంతమందికి జుట్టు ఊడిపోతుంటుంది, విపరీతంగా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది, డాండ్రఫ్ ఉంటుంది, అలాగే గ్రోతింగ్ అనేది చాలా పల్చగా, అంటే హెయిర్ వాల్యూమ్ అనేది చాలా పల్చగా ఉంటుంది. కొంతమందికి ఏమో తెల్ల వెంట్రుకలు. మరి ఈ సమస్యలన్నింటికి మనకి ఈ హెయిర్ గ్రోత్ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి కావాల్సింది ఒక గుప్పెడు కరివేపాకు. మీ హెయిర్ని బట్టి మీరు కరివేపాకు ఎంత కావాలి అనేది తీసుకోండి. అలాగే అలోవెరా జెల్ అండి. అంతేకాకుండా మనకు ఈ విటమిన్ క్యాప్సిల్స్, ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఒక రెండు ఈ విటమిన్ క్యాప్సిల్స్ అయితే సరిపోతుంది. మరి దీంతో హెయిర్ గ్రోత్ జెల్ అనేది ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తున్నాను. మరి ఈ కరివేపాకు హెయిర్ గ్రోత్ ప్యాక్కి ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోండి. తీసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేయండి. కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా గ్రైండ్ చేయండి. చేసి జ్యూస్ని తీసుకోవాలండి. మనం నార్మల్గా కొద్దిగా వాటర్ పోస్తే కనుక మనకు జ్యూస్ అనేది ఇలా క్లియర్గా వస్తుంది. ఈ జ్యూస్లో సింపుల్గా మనకి ఇంట్లో ఉండేదే అండి aloe vera gel. Aloe vera gel అనేది యాడ్ చేసుకోండి. మీ హెయిర్ని బట్టి, హెయిర్ వాల్యూమ్ని బట్టి మీకు ఎంతైతే జ్యూస్ పడుతుందో అంత తీసుకోండి. దీంట్లో ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు అలోవెరా జెల్ అనేది యాడ్ చేయండి. చేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ మనకు వచ్చే వరకు దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా మనకు కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోండి. కావాలంటే మీకు జ్యూస్ అనేది ఎక్కువగా తీసుకుంటే ఇంకా కొంచెం అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో రెండు ఈ విటమిన్ క్యాప్సిల్స్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మనకు హెయిర్ గ్రోత్ జెల్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మీరు వారానికి రెండు సార్లు అప్లై చేసుకొని హెయిర్ అంతా రూట్స్కి అంతా అప్లై చేసుకోండి. హెయిర్ కుదుళ్ళ వరకు మనం అప్లై చేసుకుంటే సరిపోతుంది.
చివర్ల వరకు అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు కుదుళ్ళు అనేది ఇంపార్టెంట్. హెయిర్ రూట్స్ పెరగడానికి కానీ, డాండ్రఫ్ రిమూవ్ చేయడానికి కానీ, పల్చటి హెయిర్ ఉన్నా దాన్ని థిక్గా చేయడానికి కానీ మనకు కుదుళ్ళకు అప్లై చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత లేదంటే ఒక half an hour, minimum half an hour తర్వాత మీరు నార్మల్ వాష్ అనేది చేసుకోండి. షాంపూ పెట్టకుండా నార్మల్ వాష్ అనేది చేసుకోండి. నెక్స్ట్ డే మీరు నార్మల్గా ఆయిల్ అప్లై చేసుకొని, మీరు ఏ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటారో ఆయిల్ అప్లై చేసుకొని నెక్స్ట్ డే మీరు షాంపూ అనేది చేయండి. ఇలా చేయడం వల్ల మీకు జుట్టు అయితే చాలా బాగా పెరుగుతుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన కరివేపాకు హెయిర్ గ్రోత్ జెల్ అనేది తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ హెయిర్ కోసం అయితే మీరు కంపల్సరీ వారానికి రెండు సార్లు అనేది అప్లై చేస్తూ ఉండండి. మీకు రిజల్ట్స్ అనేవి మీరే గమనిస్తారు, ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది. సో చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందు ముందు వస్తుంటాయి. Thanks for watching.